మీ అందరికీ మీ అందరినీ ఇక్కడ కలుసుకోవడం, మీ అందరితో కలిసి స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఎలా బయట ఏడు తీసుకుంటారు?
మళ్ళీ తీసుకుంటారు బయట మాట్లాడలేరు. రెండు నిమిషాలు స్పీచ్.
నమస్తేనా? నమస్తే. ఏంటి నువ్వు?
ఒక సెకండ్ సార్, నా కొద్దిగా ఉండు, ఇట్రా ఇట్రా, కొద్ది సైడ్, కొద్ది సైడ్ నా అరే నా కొద్ది సైడ్ ఉండు, ఒక్క సెకండ్.
యాడికి పోతావానా?
వస్తాను. ఈరో ఈరోజు రాజంపేట మున్సిపాలిటీ పరిధిలో మన్నూరు గ్రామంలో ప్రచారం తెలుగుదేశం పార్టీ ప్రతి ఇంటికి ప్రారంభించడం, అందుకు మన్నూరు గ్రామస్తులు చూపించే ప్రేమ ఆప్యాయత ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
ఓకే సార్.
అందరూ తెలుగుదేశం పార్టీకి, సైకిల్ గుర్తుకు, ఎమ్మెల్యే అభ్యర్థికి మరియు ఎంపీ అభ్యర్థికి కిరణ్ కుమార్ రెడ్డి గారికి కమలం గుర్తుకు ఓటేసి తెలుగుదేశం పార్టీని, బీజేపీని ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని అందరినీ నమస్కరించి ప్రార్థిస్తున్నాను.
పెట్టుకో సార్, లోగో పెట్టు అన్ని పెట్టు. ఇటు పట్టు, నువ్వు పట్టుకో, నేను తీస్తా పో, పట్టుకో.
వద్దులే వద్దులే.
ఒక సెకండ్ సార్. Okay sir.
ఈరోజు మన్నూరు గ్రామంలో రాజంపేట మున్సిపాలిటీ పరిధిలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ ప్రచారం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను అందరినీ శిరస్సు వంచి నమస్కరిస్తూ వేడుకుంటున్నాను. ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తుకు నాకు, ఎంపీ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డి గారికి కమలం గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే ఈ మున్సిపాలిటీని, ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని ప్రజలందరికీ.